Good afternoon to all. అందరు స్టాఫ్ అందరూ కూడా ఇక్కడికి రావాలి. ఆల్ స్టాఫ్ మెంబర్స్ అందరూ కూడా రావాలి. స్టూడెంట్స్ అందరు సైలెన్స్ గా ఉండాలి. కొద్దిసేపట్లోనే ఎవరైతే బెస్ట్ పర్ఫార్మెన్స్ అండ్ బెస్ట్ బతుకమ్మని పేర్చుకున్నటువంటి వాళ్ళు పేర్చుకున్నటువంటి వాళ్ళు వాళ్ళకి ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది. కొద్దిసేపు సైలెన్స్ గా ఉండాలి. ఈరోజు బతుకమ్మ సంబరాలని మోడర్న్ హై స్కూల్లో చాలా చక్కగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఈ సందర్భంగా విద్యార్థులందరూ కూడా, విద్యార్థినులందరూ కూడా మరి చక్కగా అందరికీ తెలిసినటువంటిది మన యొక్క సాంస్కృతి సాంప్రదాయం అనేటువంటి బతుకమ్మ, మన తెలంగాణకే ఈ ప్రతీక అయినటువంటి బతుకమ్మ. ఈరోజు అందరం కలిసి ఇంత పెద్ద ఎత్తున ఐక్యంగా ఇంత పెద్ద ఎత్తున జరుపుకుంటున్నామంటే ఈ బతుకమ్మ పండుగనే మరి అని చెప్పక తప్పదు. మరి ఇలాంటి పండుగ సందర్భంగా మీరందరూ కూడా బాగా చదువుకొని మరి ఇలాంటి సెలబ్రేషన్స్ మనం మునుముందు చేసుకుంటూ మీరు ఇలాంటి కార్యక్రమాల్లో మళ్ళీ పార్టిసిపేట్ కావాలని చెప్పి కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి ఈరోజు మన district governor three twenty C district governor lion Innareddy గారు వారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. మరి అదేవిధంగా లయన్స్ క్లబ్ హైదరాబాద్ మీర్పేట్ ప్రెసిడెంట్ ప్రభాకర్ రెడ్డి గారు కూడా వచ్చారు. మరి సెక్రటరీ గారు వచ్చారు. అలానే ట్రెజరర్ కూడా వచ్చారు. ఇంకా లయన్స్ క్లబ్ మెంబర్స్ కూడా వచ్చారు. Staff members and teachers, sirs అందరు, విద్యార్థులందరూ అందరూ కూడా వారందరూ కూడా మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇంత చక్కటి కార్యక్రమానికి మీరు పర్ఫార్మెన్స్ మంచి చక్కగా ఆ ఆటల ద్వారా, పాటల ద్వారా మీరు తెలియజేసినందుకు మరి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మరి ఇక్కడ తీసుకొచ్చినటువంటి బతుకమ్మల్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ పర్ఫార్మెన్స్ చూపించినటువంటి విద్యార్థులను అభినందించాలి. కాబట్టి దానికంటే ముందుగా ఈరోజు మన చీఫ్ గెస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ మరి నాయన ఇన్నారెడ్డి గారిని మాట్లాడుతున్న కోరుతున్నాను.